Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మార్చి నెల సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వీరికి అన్నిట్లో బాగానే ఉంటుంది, కానీ కొద్దిగా ఆర్థిక విషయంలో కొన్ని ఇబ్బందులు అనేవి బాగా ఏర్పడుతూ ఉంటాయి. వీరికి వ్యాపారంలో కూడా అంతగా కలిసి రాకపోవచ్చు. వీరు చేసేటువంటి వాళ్ళు కూడా కొత్తగా ఉద్యోగ వ్యాపారాలు కానీ ఉద్యోగాలు చేసేవాళ్ళు వచ్చే నెలలో ఏప్రిల్లో మీరు ప్రయత్నించడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో మీరు కొంచెం ప్రయత్నాలు కొద్దిగా ఉపశమనం చేసుకోవడం అన్నది మీకు చాలా మంచిది. అలాగే వీరికి వ్యాపారంలో కన్నా వ్యవసాయంలో బాగా కలిసి వస్తుంది. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. వాళ్ళకి అన్నీ అనుకున్నట్టుగా చేతికి పంట వచ్చేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి భార్యాభర్తల్లో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్య మాట భర్త వినకపోవడం, లేదా భర్త మాట భార్య వినకపోవటం, ఎంత చెప్పినా కూడా కొన్ని గొడవలకే ఎక్కువగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు కొంచెం భార్యాభర్తల విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అయితే సింహరాశి వారు ప్రేమించినటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వీరికి మంచి ఫలితాలే ఉంటాయి. వారు ప్రేమించిన వారితో చాలా సంతోషంగా ఉంటారు. అనుకూలంగానే వాళ్ళకి జీవితం బాగుంటుంది. కానీ కొత్తగా ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా వారి జీవితంలో స్త్రీలు కానీ లేదా పురుషులు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ జీవితంలో కూడా కొత్తగా ఆనందంగా ఇబ్బందులు లేకుండా కొద్దిగా హ్యాపీగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వీరు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి కోర్టు సమస్యల నుంచి కానీ ఇంకేదైనా సమస్యల నుంచి కానీ బయటపడేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ శత్రువులపై మీరు విజయం సాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎంతో ప్రయత్నం చేస్తుంటారు మీ శత్రువులు మిమ్మల్ని కింద పడేయాలని, వ్యాపారంగా మానసికంగా దెబ్బతినేయాలని చాలా ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను దేవుడి అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీరే విజయం సాధిస్తారు. వారు ఎటువంటి సమస్య తలపెట్టినా కూడా దాంట్లో వాళ్ళే ఇరుక్కొని ఇబ్బందులు పడతారే తప్ప మీకు ఎటువంటి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అనేది లేదు. అయితే వీరికి ఆర్థికంగా ఎక్కువగా ఆరోగ్య విషయంలో దెబ్బతినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు పాటించడం అన్నది చాలా మంచిది. కాబట్టి మీరు ఏ పని అనుకున్నా కూడా ఈ మార్చి నెలలో మొదలు పెట్టకండి. వచ్చే నెల మీదే. ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా వహించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా మమ్మల్ని సంప్రదించండి. మా సలహాలు సూచనలు మీకు ఎప్పుడూ ఉంటాయి.